ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం భూమిని వచ్చి మన పాపాలు ఆయన రక్తాన్ని కార్చి ఇదిగోండి మీరందరూ పాపలుగా జీవిస్తున్నారు కనుక మీ పాపాల నుంచి విముక్తి కలిగించడానికి నేను వచ్చానని చెప్పి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచానని మృతి చేయడుగా ఉదయాన్ని ఎన్నో ఇంటికి వస్తున్నాయి మరణిస్తే స్వర్గం నర్కం వెళ్ళే లేదు అది చెప్పారా నలుదిక్కులు చరిగే మరణం పరగే తెలిపే వార్తలు వస్తున్నాయి